నేను చొక్కా ఇప్పకుంటా కొట్టినా, చొక్కా ఇప్పు కొట్టినా నా మగోడు ఎందుకు ఓడిపోయాడన్న పగ పెట్టేసుకున్నాను ఆడదాన్ని. నా కళ్యాణ్ బాబు ఈ చుట్టూ రాకపోతే నా ప్రాణం అక్కడే ఇడిచిపెట్టేస్తాను అని చవాలు చేసాను దొరతల్లి గుడికాడ. అందరూ సీ అన్నారు నన్ను.
ఉమ్, ఉమ్,
క్యానవా తిరిగినప్పుడు కుక్కను కొట్టిన కర్రలు ఆ ముంజూరు కాడున్న కర్రలు కూడా ఎట్టి తగులుకొచ్చారు, చీపురు కట్టలు కూడా ఇసిరేరు.
ఉమ్, ఉమ్,
అన్ని బాధలు పడ్డాను.
ఉమ్.
ఏ రోడ్డు అంటే వెళ్తుంటే పొన్నూరు మొగుడే నచ్చాడా నీకు, ఈ మొగుడు నచ్చలేదా అన్న
అంటున్నావు కానీ నీకు ఆయన అంటే ఇంత పిచ్చి. ఒకవేళ ఎవరిని వచ్చి ఆయన దగ్గర తీసుకెళ్తే ఆయన చూసిన వెంటనే అసలు ఏం చెబుదాం అనుకుంటున్నావు?
చూసా. చంకలో పిల్లి కాదు, పులి వచ్చింది నాకు.
ఉమ్.
ఈ పులి బాబు, ఈ పులి నేను ఆ రోజున గుడి దగ్గర చంకలో పిల్లిని ఎట్టుకొని పిఠాపురం అంతా వదిలేడు చంద్రనాయుడు బాబు అన్నారు. చంద్రనాయుడు బాబు అన్న మాటకి అది పులి కాదు, పిల్లి కాదు, అది పులి అని తొడగొట్టి నేను చెంగి దులిపాను. పులిలాగే కూకున్నాను నా కొడుకని కుర్చీలో కూకొని నేను ఆనందం పడిపోతాను. వాళ్ళ తల్లిదండ్రులు ఆనందం పడతారో నాకు తెలీదు. నాకు ఆ ఆనందం చాలు బాబా, నాకు ఆ ఆనందం చాలు. నాకు ఆ బాబు గెలిచాడు, నాకు అదే చాలు.
అంటే PawanKalyan అంటే నీకు ఇంతకుముందు పరిచయం, లేకపోతే ఇప్పుడు పిఠాపురం వచ్చిన తర్వాత పరిచయమా?
పెద్ద నాకు పరిచయం పిఠాపురం వచ్చాక నాకు పరిచయం కాదు బాబా.
ఉమ్,
నా తమ్ముడు సినిమాలోను, కొబ్బరి సీన్ సినిమాలోను అన్ని సినిమాలు చూస్తాను నా బాబుది.
ఉమ్, ఉమ్,
కొబ్బరి సీన్ తమ్ముడు సినిమాలోను ఫైటింగ్లోను ఓడిపోతే నాకు 5 మేకలుండి, అందులో మేకపిల్లని పందెం కట్టేసాను.
ఉమ్, ఉమ్.
2000 నేను ఇస్తాను, నువ్వెంత అన్నాను. 1000 రూపాయలు అంది. నేను 2000 ఇస్తాను.
దేనికి?
పందెంలోను తమ్ముడు సినిమాలో ఫైటింగ్లు పెట్టారు కదా బాబా, ఆ ఫైటింగ్లోను అదిగో నీ కళ్యాణం బాబు పడిపోయాడు అన్నారు.
ఉమ్,
పడిపోయాడంటే అప్పుడు నేను అన్నాను, పడిపోయాడు కప్పుతో లెగిసి కిందకి తీసి అతన్ని కిందకు తొక్కి నా బాబు కళ్ళు కప్పుతో కిందకి దిగుతాడు చూడు, గెలిచినా నీ 1000 రూపాయలు నాకు అక్కర్లేదు, నేను 2000 ఇచ్చేస్తాను నేను అన్నాను.
ఉమ్, ఉమ్.
నాకు అదే ఇష్టం. నా ప్రతి సినిమా చూస్తాను నేను, అప్పటి నుంచి నాకు ఇష్టం.
ఎందుకంటే ఎవరిదే? ఎవరంటే
నా కళ్యాణం బాబు అంటే ఇష్టం.
ఇది పిల్లలకి, ఆ తర్వాత చిన్న చిన్న పిల్లలకి ఇష్టమైతే అనుకోవచ్చు. అంటే ఇంత వయసు ఉంటే నీకు పవన్ కళ్యాణ్ అంటే అంత ఇష్టమైతే అసలు ఏం చూసి?
నాకు ఇష్టమైతే ఏం చూసా, నాకు కొడుకులు లేరు,
ఆ, ఉమ్,
నాకు కొడుకులు లేకపోయినా నా బాబు అంటే నీకు ఇటు ఇటు కూడండవా సినిమాకి పోతావా వాళ్ళు పారిపోయేదాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు కూడండవా నా కళ్యాణం బాబు సినిమా చూసి వచ్చాక నేను అర్ధరాత్రి అయినా పుల్లలతో వండుతాను. ఇప్పటికీ నాకు గ్యాస్ లేదు బాబా, నాకు మొన్నగా పిల్లకు కొని పడిసింది.
ఉమ్, ఉమ్,
అర్ధరాత్రి అయినా వండి పెట్టేదాన్ని. నువ్వు కొట్టొద్దు తిట్టొద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నా కళ్యాణం బాబు ఫస్ట్ ఆటకి వెళ్ళి చూసి వచ్చి 10 గంటలకు వండి పెట్టేదాన్ని.
అభిమానం ఉంటే ఓటేయాలి, లేకపోతే 10 మందికి ఓటేయమని చెప్పాలి. రిక్షా అమ్మేస్తాను ఎందుకు చెప్పాను?
నేనా బాబు డ్రెస్ అమ్మేస్తానంటే నా బాబుకి వెళ్ళాలా, నా బాబు గెలిస్తే నేను తలెత్తుకోవాలా, నేను అందరికీ సవాల్ చేశాను, నా బాబు ముందుకు రావాలా, తలెత్తుకోవాలా.
ఆ,
నేను నా బాబు కోసం నేను ఏ రిచ్ అయితే నా కూతురిది అప్పు చేసి కట్టుకున్నారు, అప్పు చేసి కట్టుకుంటే వడ్డీ కడుతున్నాను. ఆ వడ్డీ గురించి జాయిగా పట్టా తీసుకుంటాను, ఆ పట్టా అమ్మేసుకుంటాను, తింటాను, అది కూడా అమ్మేసుకుంటాను నా బాబు కోసం. నా కూతురు దెబ్బలాడితే రేపొద్దున్న నేను వడ్డీ కడుతున్నాను అంటాను. నా కూతురుదే నాకు ఇది లేదు, తలం వచ్చింది బాబా, తలం అమ్మేసాను, బిడ్డకు పెళ్లి చేసేసాను. ఆ బిడ్డకి బిడ్డలు బయలు వెళ్ళారు, పల్లెటూరు ఇచ్చుకున్నాను. నా పిల్లలైతే ఇష్టం అంటారు, పిల్లలు కాకపోయినా ఆయన ఫస్ట్ సినిమా కానించి నాకు ఇష్టమే, నాకు అంత ఇష్టం.
చూసావా అసలు పవన్ కళ్యాణ్ చూసావా?
ఏడు బాబు చూడలేదు, నేను సినిమాలోనే చూస్తున్నాను,
పవన్ కళ్యాణ్ బాబుని చూసావా? అదేటమ్మా అలా కాదు, ఇప్పుడు సినిమాలో చోటు పెట్టి ఇక్కడ మీ పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఇక్కడ చూసావేటి?
పిఠాపురం చూశాను కదా బాబు. ఏటి ఓ డ్యాన్స్ కట్టేశాను, ఓ డ్యాన్స్ కట్టేశాను. ఈ ముసలిదేటి ఆ బాబు అంటే ఏటా పిచ్చని వెనక పీటి నుంచి లాగేసేవారు. వెనక పీటిని లాగేస్తే ఊరుకుంటుందన్నా వాళ్ళని గిదాయించేసుకొని వెళ్ళిపోయి నా బాబు నా బాబు నా బాబు అని డ్యాన్స్ వేసేస్తే అందులోనే తీసేశారు ఇడియాలు. డ్యాన్స్ కట్టేశాను. ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి, అమ్మ కళ్యాణం బాబుని లెగ్గట్టండి, లెగదీయండి, గెలిపించండి, మనకు అన్ని సదుపాయాలు జరుగుతాయి, అన్ని వస్తాయి. నా ఒక్క ప్రాణం కోసం కాదు, నేను ముసలిదాన్ని, ఇంకా పడుసు బిడ్డలు ఉన్నారు, యవనస్తం బిడ్డలు ఉన్నారు, బాగుపడతారు. ఆ బాబు చక్కగా నడిపిస్తాడు, పదవి గెలిచాడంటే మనల్ని అందరినీ బాటలో లెగుతాడు. నా కొడుకులు లేరు, నా భర్త ఉన్నాడు, నేనున్నాను, ముసలిదాన్ని అయిపోయాను. వెనకాల నా మనవలు ఉన్నారు, నా మనవళ్ళ అటు పిల్లలు ఉన్నారు. ఆ వయసులో బిడ్డలు అందరూ జీవిగా చక్కగా బతుకుతారు. ఆ బాబు ఓ దారిలో పెడతాడు బడి పిల్లలు కానీ అందరు. నేను ఏటి బాబు
అంటే ఇప్పుడు నెగ్గితే రిక్షా అమ్మేసి పార్టీకి చేస్తానన్నావు కదా, మరి మరి నీకు బతుకు ఆ ఆధారం ఎలాగా?
ఇచ్చేస్తానంతే. ఏటి బాబు ఆధారమా? ఏటి బాబు ఆధారమా? దేవుడు ఉన్నాడు, రిచ్చ అమ్మేస్తాను, అయిపోయింది బేరం, అమ్మేసాను. 8 నేను ప్రార్థన చేసుకొని పడుకున్నాను బాబా. అందరికీ సవాల్ చేసాను, రిచ్చ అమ్మేస్తాను అన్నాను. నేను ఎలా పెట్టగలను, నా బాబు గెలుస్తాడు, గెలికపోతే నేను ఎలా తలెత్తి తిరగలుదును అని ఏడుస్తా పడుకున్నాను. ఏడుస్తా పడుకుంటే ఆ రాత్రి శోభనంలోనూ ఇద్దరు ఆడుకున్నట్టు వచ్చింది. తెల్లారితే ఇంకా 3 రోజులు ఉంది ఒకటి ఎలసిన. నేను శవాలు చేసాను, రిచ్చ అమ్మేస్తానన్నాను, పెడతానన్నాను, శవాలు చేసాను. నా బాబు ఏటి అని దేవుడు మొరబెట్టి 3 రోజులు ఉపాసంతో ఉన్నాను. 3 రోజులు కన్నీళ్లు కార్చాను. అప్పుడు ఎలుగులో కనపడ్డది ఇద్దరు ఆడుకున్నట్టు, చంద్రనాయుడు బాబు నా కళ్యాణం బాబు ఆడుకున్నట్టు కనపడ్డది. అమ్మేస్తానన్నాను, అమ్మేస్తాను. రామటాస్ కాడ ఉన్న అతనికి బేరం పెట్టేశాను.
6,000 ఇస్తానన్నాడు, 7,000 ఇస్తానన్నాడు. ఆ 7,000 కాదు 8,000 ఇచ్చేయి, నా తగ్గట్టుగానే పెట్టుకుంటాను. నా వాళ్ళు 30 మంది ఉన్నారు, మేము ఎస్సీలు బాబా, నా వాళ్ళకి పెట్టుకుంటాను, అందరికీ రింకులు ఇచ్చేస్తాను అన్నాను. అంటే అప్పుడు బాబు వచ్చి ఆశ అన్నవాడు అతను వచ్చి, అమ్మ నువ్వు అమ్మద్దు, నేను పార్టీ ఇస్తాను, అందరికీ రేషన్ ఇస్తాను అన్నారు. 30 మూటలు పంపారు, 30 సరుకులు పంపారు. ఆపేసాను.
అంటే ఇప్పుడు అభిమానం ఉండొచ్చమ్మా మరియమ్మ, అభిమానం ఉండొచ్చు తప్ప మనకు సంబంధించిన ఆస్తులు అమ్మేసి పార్టీలు చేయడం అనేది అంటే నీకు అంటే అంత ఇష్టమా?
నాకు బాబు ఇక, నాకు బాబు ఇక ఏటి ఆయనంటే నాకు అంత పిచ్చి. నా బాబు గెలాల, ఓడిపోయారు ముంచుట్టు. నేను ఎంత పీనిగైపోయానో తెలుసా, ఎంత లావు ఉండేదాన్ని గుణపరాలేదు. ముందు చుట్టూ ఓడిపోయినప్పుడే సగం లొంగిపోయాను, ముసలిదాన్ని అయిపోయాను. ముందు చుట్టూ ఓడిపోయినప్పుడు పిచ్చిదాన్ని అయిపోయాను. అలాగ అలా పిచ్చిదాన్ని అయిపోయి నేను బెంగెట్టేసుకొని, ఏటి ఎందుకు వచ్చాడు ఈ బాబు పదవిలోకి, ఎందుకు చిన్నపోయాడు, నేను చొక్కా ఇప్పకుంటా కొట్టినా, చొక్కా ఇప్పు కొట్టినా నా మగోడు ఎందుకు ఓడిపోయాడన్న పగ పెట్టేసుకున్నాను ఆడదాన్ని. కొబ్బరి చీళ్ళు ఏమంటారు చూడండి, చొక్కా ఇప్పు కొట్టినా ఇప్పుకుంటా కొట్టినా అంటారు. అలాగే ఎందుకు ఓడిపోయాను ముందు చుట్టే బెంగెట్టేసుకున్నాను. ఈ చుట్టూ కొంచెం ప్రాణం ఒత్తుకెళ్ళింది.
అంటే ఇప్పుడు కాదు పవన్ కళ్యాణ్ మీద పిచ్చి, అంటే ఎప్పటి నుంచో ఉంది నీకు?
ఎప్పటి నుంచో పిచ్చి నాకు, కొడుకులు లేని పిచ్చి. నా కొడుకు అని ఎక్కడికే వెళ్తున్నావా మరి అమ్మ అనేవారు అనుకో, బాబా కళ్యాణం బాబు టిక్కెట్లు అందం లేదనుకోని ఇలా దోసుకొని వెళ్ళిపోయేదాన్ని. నేల టిక్కటే కూకున్నాకి. మళ్ళీ దూరంగా కూకుంటే ఎవరి బుర్రన్నా కనపడుతుందేమో నా బాబా అండేమో అని ముందు కూకుండేదాన్ని. అంత పిచ్చి నా కళ్యాణం బాబు అంటే నాకు చాలా పిచ్చి బాబా.
అంటే ఇందాక ఇప్పుడు డ్యాన్స్ అయి కట్టినావు కదా, నెగ్గిన తర్వాత పవన్ కళ్యాణ్ని డైరెక్ట్గా వెళ్ళి కలిసావా?
లెగ్గిన తర్వాత వెళ్ళలేదు బాబా. లెగ్గారు, నాకు ఆనందం కలిగింది కదా.
మరి ఇక్కడే ఉంటున్నాడు కదా, కొంచెం ఉంటున్నాడు కదా.
నా బాబాయ్ మరి ఇక్కడే ఉంటున్నారంటే నన్ను వెళ్ళలేదు. ఏంటంటే నాకు ఒక ధైర్యం. లెగ్గారు అందరూ సీ అన్నారు నన్ను. క్యాన్వర్ తిరిగినప్పుడు కుక్కను కొట్టిన కర్రలు ఆ ముంజూరు కాడున్న కర్రలు కూడా ఎట్టి తగులుకొచ్చారు, చీపురు కట్టలు కూడా ఇసిరారు. అన్ని బాధలు పడ్డాను. ఏ రోడ్డు అంటే వెళ్తుంటే పొన్నూరు మొగుడే నచ్చాడా నీకు, ఈ మొగుడు నచ్చలేదన్నా ఇతను కోపం పడుతుంటే కోపం పడకు, తల ఎత్తిన రోజుని పులి లెగిసిన రోజుని పులి కాడకు వస్తారు, నువ్వేం కోపం పడకు, నన్ను లంజన్ని లెమ్మిడమ్మని అనుకొని నేను గుండెల మీద చెయ్య చెప్తున్నా, నా కళ్యాణం బాబు ఈ చుట్టూ రాకపోతే నా ప్రాణం అక్కడే ఇడిచిపెట్టేస్తాను అని సవాలు చేసాను దుర్గతల్లి గుడికాడ.
నా బాబు ఎక్కడుంటేనే నేను వెళ్ళి చూడక్కర్లేదు, నా బాబు గెలిచాడు కదండి, ఈ కళ్ళతో చూశాను కదా.
అంటే ప్రాణం విడిచేస్తానన్నంత స్థాయికి
అంతే. ఎందుకు బాబు నా ముసలి ప్రాణం, మీలాంటి పడుసోరు ఉంటుందిగా, నా ముసలి ప్రాణం ఎందుకు? నా బాబు గెలిచాడు, రెండు కళ్ళతో చూశాను, ఎగరడం చూశాను, టీవీ పెట్టుకుంటాను. ఓ ఎప్పుడు స్వామి మాలలో వేసుకున్నప్పుడు అల్లా ముందుగా పెట్టుకుంటాను, ముందు దేవుడి మాటలు పెట్టుకుంటాను, తర్వాత కళ్యాణం బొమ్మ వార్తలు చూస్తాను. నేను చూస్తున్నాను కదా, చూసేటప్పుడు
అంత ప్రేమ ఉన్నదాను ఆ రోజు నెగ్గిన తర్వాత పవన్ కళ్యాణ్ బాబు నెగ్గాడని తెలిసి ఉంటుంది కదా నీకు, ఏమనిపి?
ఏం తెలుసండి, ఏది 11 గంటలకో 10 గంటలకో లెగ్గుతారని వాగ్దానం ఇస్తే నేను తెల్లరగట్ల 4 గంటల కానించే ప్రార్థన చేసుకుని టీవీ కడుక్కున్నాను కదండి. ఇంకా సాయంత్రం దాకా టీవీలోనే పెట్టుకున్నాను. మా ముసలోడు టీవీలో పెట్టేపోరా, టీవీలో పెట్టి, ఇంకా నాకు కూడలేదు. పోయాదేడు నా ఈ టీవీ చూడడం, పోయాదేడు నా టీవీ చూడడం. నేను ఎంత సరదా పడ్డానో, మీరు ఉండిపోయారు కానీ ఎంత గెంతులు వేసాను, నన్ను తిట్టినోళ్ళకల్లా వాగాపిచ్చాను. రిచ్చమైన వెళ్తున్నాను, వెళ్ళేటప్పుడు తిట్టినోళ్ళు అలా అనుకున్నారు, తిట్టారని నేను బాధపడలేదండి. వాళ్ళు ఊరు మీరు తిట్టారు కదా అని అనుకోలేదు. నా బావ గెలిచాడు, నా బావ కాడికి నేను చాలా ఏమిలోకం పడ్డాను బాబా, చాలా బూతులాడారు నన్ను. ఈదిల్లంటే వెళ్తే ఈ చెవ్వు ఆడసవా కొట్టేసేది, ఇంటి మీద బుర్ర మీద ఎలాగ వేసుకొని కాలు జోడు వేసుకొని బీపీ మూలాని ముందు పడిపోతానేమని. ఇది ఎక్కడికో పోయింది బాబోయ్, తలుపు జారేసేసి పోయింది, క్యాన్వాస్ పోయింది, పోలే సత్తావే ఎండ అనేవాడు. అలాగే పోయేదాన్ని. ఎన్ని
ఆయన తరపున ప్రచారం చేసేవాటి.
బాబోయ్ నాకు కూడు కుమ్ము లేకుండా ఈదికి సీతయ్య గారి తోట, అన్నపూర్ణ ట్యాక్సీ కాడ, ఎక్కడ మన రామా ట్యాక్సీ, మంగారంపేట, అన్ని ఈదులు తిరిగి అన్ని ఈదుల్లోనూ ఇష్టమున్న వాళ్ళు అలాగేనమ్మా అన్నారు, ఇష్టం లేని వాళ్ళు కొట్టనాకు వచ్చారు, ఇష్టం లేని వాళ్ళు తిట్టనాకు వచ్చారు.
ఫొటోస్.
చాలా బాధలు పెట్టారు నన్ను.
అంటే ప్రచారం చేసేటప్పుడు.
బాధలు పెట్టినా ఇతనితో ఇంటికి రాబోడికి ఇతనితో పోరు, ఈదిలోకి వెళ్తే వాళ్ళతో పోరు. అన్ని బాధలు పడి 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 దేవుడు నా వంక చూసి నా బాధ అంతా ఒక్కసారే మొదలుకొట్టేశాడు.
పటాప.
నా కళ్యాణం బాబు లెగ్గాక నాకు పుట్టుడంత ఆశ వచ్చింది. నా కొడుకులు లేకపోయినా పర్వాలేదు బాబా, లెగ్గాడా లేదా, లెగ్గాడు, అందరికీ సరిపోయింది, అందరూ ఆనందంగా ఉన్నారు. తిట్టిన వాళ్ళందరూ నా కొడుకు కాడికి వెళ్ళి నాకు ఉద్యోగం వేయండి, నాకు ఇది చేయండి అన్న వాళ్ళు ఉన్నారు. నన్ను తిట్టినోళ్ళే వెళ్తారు నా బాబు కాడికి, నేను ఖచ్చితంగా చెప్తున్నాను.
మరి నువ్వు ఎప్పుడు వెళ్తావు?
నేనండి నా బాబు ఎప్పుడు నాకైతే అప్పుడు వెళ్తాను. నా బాబు నన్ను చెప్పి నాకైతే బాబా గల్లట్టుకొని వస్తున్నారు, నా బాబు వచ్చేస్తున్నాడు కారుతోటి, మంచి ఎండ, కారు అడ్డుగా పడిపోయాను. వెనకాల పోలీసు వాళ్ళు లాగేస్తున్నారు. పోలీసు వాళ్ళు లాగేస్తుంటే మీరు ఎందుకు లాగుతున్నారు నాకు అన్నాను.
ఎర్రతమాలు నాకు ఇష్టం. ఆ బాబు ఏ సినిమాలో ఉన్నా ఎర్రతమాలు వేసుకుంటాడు. నాకు ఆ ఎర్రతమాలు వేసుకొని అడ్డుగా పడిపోయాను. అడ్డుగా పడిపోతే అందరూ లాగేయడమే ముందుకెళ్ళడమే, అందరూ లాగేయడమే ముందుకెళ్ళడమే. సాయిబాబా గుడి కాడ దండం పెట్టుకున్నాక వెళ్ళారు. అక్కడ డెక్క కట్టాను బాబా, ఇష్టం వచ్చినట్టు. ఏటమ్మా ఏదో అయినాక వెళ్తున్నారు బాబు కాలు నడకతోటి. అప్పుడు లాగేసిన అప్పుడు ఎమ్మెల్యే గారు అన్నారు, ఆవిడ పిచ్చి, ఆవిడ ఆనందం మనం పోగొట్టుకోవడం ఎందుకని గారిడీ పెట్టేసి ఈడియా తీసేసారు. నాకు అంత పిచ్చి బాబా. మీరేమంటానండి, నేను ఇదిగో నా కూతురిది ఎందుకు అమ్మేస్తాను పెట్టేస్తాను. చెట్టు కింద ఉన్న నిజాయితీగా ఉంటే చెట్టు కింద ఉన్న నీడ కాస్తాడు, దేవుడు కాస్తాడు. సంపూర్ణంగా మంచినీళ్ళు తాగితే కడుపు నిండుతుంది. కడుపు నిండా మాయ మాట్లాడి ఇంత అన్నం తిని మాంసంతో తిన్నా మనకి ఎముకదు. అదొక్కటే గుర్తు. నా వయసుని పెట్టి మాట్లాడుతున్నాను, మీరు వయసులో వాళ్ళు.
PawanKalyan గారిని కలిసి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలిసే అవకాశం వస్తే ఆయనతో ఏం చెప్తావు నువ్వు?
నేనా నేను ఆనందం ఎంత ఆనందం పడిపోతానో. నా బాబు పొన్నూరోడు అన్నారు, నా కొడుకు నువ్వు గెలిచావు, నాకు అదే చాలు బాబు, నాకు ఏం అక్కర్లేదు, నాకు ఆడుతుంది బాబా. అగో అంత దూరం నుంచి వచ్చాడా బాబు. ఆ బాబు పేరు నాకు రావటం లేదు, ఆటో మీద ఉన్నది. నా మనం ఎంత ఆనందంగా పట్టిపోయాడు. నా కూతురు అప్పచెప్పింది ఆ బాబుకి, ఆ బాబుకి అప్పచెప్పింది.
శ్రీనివాస్.
బాబు నా అమ్మకి ఎవరూ లేరు అనుకున్నాను, నేనే కూతుర్ని పెట్టాలేమో, నా భర్త ఏమంటాడో అలా అమ్మని చూసుకుంటుందని అంటారేమో అని అనుకున్నాను ఇన్నాళ్ళను, మీరున్నారు బాబా అని అప్పచెప్పిన చేతిలో చేయేసి నా బాబుకి. ఆ బాబు రావటం లేదు నోట్లో. నా కళ్యాణం బాబు నలిగిన శ్రీనివాసరావు గారు అగో రాత్రి మాట్లాడారు.
శ్రీనివాస్ గారు ఆయన పేరు.